జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య బంధుమిత్రులందరికీ చక్కటి శుభవార్త ఫ్రెండ్స్. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి కానీ లేదా అబ్బాయి కానీ ఉన్నారా? వాళ్ళకి మంచి సంబంధం, తగిన జోడి ఎలా తేవాలని ఆలోచిస్తున్నారా? ఈ కాలంలో పెళ్లి చేయాలి అంటే ఇటువంటివన్నీ ఎంక్వైరీ చేసుకొని చేయాలంటే మరింత కష్టసాధ్యం. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు ఎప్పుడో చెప్పే చెప్పారు. అంటే ఈ రెండు మహా కష్టసాధ్యమైన పనులు అన్నమాట. అటువంటి కష్టసాధ్యమైన పనిని సులువుగా చేయటం కోసం మన ఆర్యవైశ్యుల కోసం ప్రత్యేకంగా మన ఆర్యవైశ్య మిత్రులు ఈ చక్కటి అవకాశాన్ని మన ముందుకు తీసుకొచ్చేస్తున్నారు. V five M పరిణయ మేళ వారి ఆధ్వర్యంలో ఈ మార్చ్ ఇరవై మూడవ తేదీ ఆదివారం మన హైదరాబాద్లోనే కేవీఆర్ గార్డెన్స్ కొంపల్లి నందు వివాహ పరిచయ వేదికను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు మీ బంధుమిత్రులు ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నారు. మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కొరకు మన కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని డైరెక్ట్గా క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వీళ్ళు ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం సర్వీస్ ఓరియంటేషన్తో మన వైశ్యుల కోసం ఈ ముందుకు తీసుకొస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ మాత్రం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. దీంట్లో ఫ్రీ హెల్ప్ డెస్క్, ఇంకా ముగ్గురికి లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఏసీ హాల్ ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటాయన్నమాట. మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఈ లింక్ ద్వారా మీరు చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసేయండి, డీటెయిల్స్ రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం? ఇటువంటి సువర్ణ అవకాశాన్ని ముఖాముఖి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడచ్చు, అబ్బాయిలతో అమ్మాయిలతో ఒకసారి మాట్లాడచ్చు. మనకి అన్నీ కుదిరితే సంబంధం కుదిరినట్టే కదా మరి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వారి ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Seven double eight seven zero one two three four nine ఈ నంబర్కి కాల్ చేసి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా వాళ్ళని అడిగి డీటెయిల్డ్గా తెలుసుకోండి. కానీ రిజిస్ట్రేషన్స్ పరిమితంగా ఉన్నాయి సుమి, కనుక ఎవరు ఇటువంటి ఆపర్చునిటీని మిస్ చేయకుండా మీ బంధువులకి కూడా ఈ వీడియోని షేర్ చేసి మన వంతు ఒక చిన్న సహాయాన్ని వాళ్ళకి అందించవచ్చు కదా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో. సో మంచి సంబంధాలు, పరిణయాలు కాబట్టి త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లు టీమ్ V five M పరిణయ మేళ. అందరికీ నమస్కారం. ఇట్లు మీ Vasavi Bandaru. Please like, share and subscribe.